మెగా ఫ్యామిలీలో వివాదాలు ఉన్నాయని చాలా మందే చెప్పుకుంటున్నారు. మెగా ఫ్యామిలీకి పవన్ కళ్యాణ్ కి దూరం పెరిగిందంటూ పలు రకాల వార్తలు కూడా వినిపించాయి. అయితే పవన్ గురించి మాట్లాడమని కొందరు అడిగితే మెగా హీరో అల్లు అర్జున్ చెప్పను బ్రదర్ అని తిరస్కరించడం జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నుండి బన్నీ ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ను కూడా మనం చూసాం. ఇక ప్రస్తుతం వినబడుతున్న వార్తల ప్రకారం ఈ మెగా హీరోల మధ్య వివాదాలు తొలగిపోయి కలిసిపోయారంటూ తెలుస్తోంది. Megastar Chiranjeevi, power star Pawan Kalyan ఇద్దరూ కలిసి ఓ చిత్రంలో నటించడానికి సిద్ధంగా ఉన్నట్టు సమాచారం. అయితే ప్రస్తుతం డైరెక్టర్ సురేందర్ రెడ్డి దర్శకత్వంలో చిరంజీవి మూవీ, అలానే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్ లో పవన్ కళ్యాణ్ మూవీ, ఈ రెండు పూర్తయిన తర్వాతనే ఆ మల్టీ స్టారర్ సినిమాను మొదలు పెట్టబోతున్నారట. ఆల్రెడీ టి సుబ్బిరామిరెడ్డి ఆ చిత్రానికి నిర్మాతగా వ్యవహరిస్తానని స్వయంగా ఆయనే చెప్పడం జరిగింది. అయితే వీరి ఇరు చిత్రాలు పూర్తయ్యి విడుదలయ్యేసరికి 2018 కూడా ముగిసిపోతుంది. ఇక 2019వ సంవత్సరంలో అయితే ఎన్నికల కారణంగా పవన్ బిజీ బిజీగా ఉంటారు కాబట్టి ఆ మల్టీ స్టారర్ మూవీని ఎలక్షన్స్ పూర్తయిన తర్వాతనే ప్రారంభిస్తారని అర్థమవుతోంది. టి సుబ్బిరామిరెడ్డి ప్రొడ్యూసర్ గా ఉండనున్న ఈ సినిమా డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో రాబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. నిజంగానే ఈ మెగా హీరోల మల్టీ స్టారర్ గాని వస్తే అభిమానులకు పండుగే అని చెప్పాలి. మరిక ఈ మూవీని ఏ తరహా కథతో ఏ రేంజ్ లో తీయబోతున్నారో అన్న విషయాలు తెలియాలంటే ఇంకొన్ని రోజులు వేచి చూడాల్సిందే. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త సినిమా విశేషాలను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.